హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. వీడియోస్ చూస్తూ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అయితే కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నానండి. ఇంకా ఉదయాన్నే నీళ్ళు వస్తున్నాయి. నీళ్లు పట్టాలన్నా, ఇంకా పనులు ఏవైనా చెయ్యాలన్నా ఇక్కడ బండి, సైకిల్ ఇంకా ఉంటాయండి అడ్డాలు, మంచాలు అవి వేసుకుంటాం కదా నైటు. ఇవన్నీ తీస్తేనే కానీ పని చేసుకోవడానికి అంత సులువుగా అనిపించదు. ముందు ఇవన్నీ సర్దుకుంటేనే ఆ తర్వాత పనులు చేసుకుంటాను తుడుచుకుని. ఇంకా ఈ బండి, సైకిల్ ఇవన్నీ కూడా ఇక్కడ పందిట్లోనే ఉంటాయండి, రేకుల షెడ్లోను. ఓ సైడ్ అయితేనేమో మంచాలు వేసుకుని బయట పడుకునే వాళ్ళు పడుకుంటాము. ఇంకా బయట అయితే వర్షం వస్తుందండి. వర్షం వస్తుంటే మేము ఇంటి ముందున్న బరకం అయితే అలానే ఉంచేస్తాము, లేదంటే వర్షం చినుకులు లోపలికి వచ్చేస్తాయి కదా. ఆ బండి దగ్గర ఉన్న బరకం పైకి పెట్టాలన్నా, ఈ బండి తీసుకెళ్ళి బయట పెట్టాలన్నా కూడా వర్షం తగ్గాలి కదండి. లేకపోతే అవన్నీ కూడా అలానే ఉంచేసి ఈ పనులు అయితే చేసుకోవాలి. ఎక్కడివక్కడ అడ్డాలుగా ఉంటే పనులు చేసుకోవడానికి కూడా కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. అలానే మొత్తం తుడుచుకుని అయితే పొయ్యి అంటించుకోవడానికి అయితే వచ్చాను. నీళ్ళైతే పట్టేసుకున్నానండి. ఎక్కడికి పట్టవలసినవి అక్కడికే పట్టేసాను. ఇంకా తీరిగ్గా టీ పెట్టుకోవడానికి అయితే పొయ్యి దగ్గరికి వచ్చానండి. గ్యాస్ దగ్గరికి వెళ్ళాలి కదా, పొయ్యి దగ్గరికి రావడం ఏంటని మీకు అనిపించిందా? గ్యాస్ దగ్గరికే వెళ్ళానండి. దాన్ని అంటించేశాను. ఓ పరపర అంటించినంత మాత్రాన అందులో గ్యాస్ లేకుండా ఎలా అంటుకుంటుందండి. అప్పుడు గుర్తొచ్చింది, రాత్రి గ్యాస్ అయిపోయింది కదా Nagamani, ఎందుకు అనవసరంగా వచ్చి ఇక్కడ అగ్గిపుల్లలో వేస్ట్ చేస్తున్నావు అనుకుని నాలో నేనే నవ్వుకున్నాను. మళ్ళీ ఇక్కడ పొయ్యి దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా పొయ్యి అయితే తీరుబాడిగా అంటించి ఆ తర్వాత టీ అయితే పెడుతున్నాను. ఇంత తీరుబాడిగా ఎందుకున్నానంటే ఈరోజు పిల్లలకైతే స్కూల్ లేదు కదండి, అందుకని గ్యాస్ లేకపోతే ఏమైందిలే, నాకు ఈరోజు అయితే తీరిగ్గా అయితే పొయ్యి దగ్గర కూర్చుని వంట చేసుకుందాం అనేసి ఇంకా టీ అయితే పెడుతున్నానండి. షేర్ బండ్ లేదా ఏంటి అని అనుకోవచ్చు. షేర్ బండి ఉన్నా ఎన్ని బండ్లు ఉన్నా కానండి టైం ఒక్కొక్కసారి ఇలా ఉంటుంది. గ్యాస్ లేదు, అందులోనూ వర్షం పడుతుంది, పుల్లలు కూడా అంటుకునే పరిస్థితి కాదు. మరి ఎలా ఉంటుందండి వంట చేసేయడానికి? చాలా కష్టం అనిపిస్తుంది కదా. కానీ ఇంత కష్టంలో కూడా ఏదో విధంగా వంట అయితే చెయ్యాలి, చేసి తీరాలి అని అయితే పొయ్యి దగ్గర కూర్చున్నాను. మనం అనుకుంటే జరగందంటూ ఏది ఉండదు కదండి. అంత సులువుని సుఖాన్ని కోరుకుంటే కష్టం అనేది మనకు తెలియదు కదా. అప్పుడప్పుడు కూడా ఇలా కష్టపడడం నాకు అలవాటే. గ్యాస్నే నమ్ముకుని దాని మీదే వంట చేయాలనేది ఏమీ లేదండి. నాకు గ్యాస్ ఉన్నా లేకపోయినా ఈ పొయ్యి దగ్గర కూర్చొని సింపుల్గా అయితే వంట చేసుకుంటాను. అప్పుడప్పుడు కూడా కూరలు అవి ఎక్కువ మొత్తంలో వండాలంటే ఈ పొయ్యి దగ్గరే వండుతాను. ఇంకా గ్యాస్ దగ్గర ఉంటే ఒకలానా, పొయ్యి దగ్గర ఉంటే ఇంకొకలాగా అయితే నాకు అనిపించదు. ఎక్కడ చేసినా ఒకటే. కాకపోతే గ్యాస్ దగ్గర అయితే స్పీడ్గా అవుతుంది పని. పుల్లల పొయ్యి మీద అయితే కొంచెం లేట్ అవుతుందండి. ఎందుకంటే వాటిని ఎగదొయ్యాలి, అంత మాట ఊత్తూ ఉండాలి. మరి అంటుకోని పుల్లలతో అయితే కాస్త ఇబ్బందే. పర్వాలేదులేండి, పొయ్యి బాగానే అంటుకుంది. ఇంకా నేను ఎసరు కూడా పెట్టేసుకుని అయితే బియ్యం కడుక్కోవడానికి ఇలా కుండీ దగ్గరికి అయితే వచ్చాను. అలా గ్యాస్ దగ్గర నుంచి ఇంకా పొయ్యి దగ్గర నుంచి ఇలా కుండీ వరకు అయితే అస్తమానం అటు ఇటు రన్నింగ్ డేస్ లాగానే ఉంటుందండి ఉదయాన్నే. గ్యాస్ అయిపోతే వెంటనే వేరే బండ ఏ షాప్ దగ్గరికో వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. మరి పొద్దు పొద్దున్నే ఏ షాపులు తీస్తారండి? మనకేమో పొద్దున్నే కావాలి కదా, కాస్త ఎండెక్కితే ఏదో ఒకటి చేయొచ్చు. అంతవరకు ఎందుకు వెయిట్ చేయడం అనేసి నా పని అయితే నేను పొయ్యి మీద మొదలు పెట్టేశాను. ఇంకా ఇలా కూర్చుని ఇలా ఎసరులో వేసి ఇలా వండుతూ ఉంటే చిన్నప్పుడు రోజులైతే గుర్తొచ్చాయండి. అంటే అమ్మ వాళ్ళందరూ కూడా ఇలానే కదండి వండారు. అప్పట్లో గ్యాసులు ఉన్నాయా ఏమన్నానా ఏమోలేండి, ఉండే వాళ్ళకి ఉన్నాయేమో, మాకైతే లేదు. అమ్మ కూడా ఇలానే వండేది. ఇలానే వండుకొని పిల్లల్ని అంటే మమ్మల్ని స్కూలుకు పంపించుకొని ఆ తర్వాత పనికి కూడా వెళ్ళేది. ఎంత కష్టమైనా సరే ఆ రోజుల్లో ఎంత తేలిగ్గా ఎంత సింపుల్గా చేసుకునేవారా అనిపించింది. ఇంకా అన్నం అయితే పక్కన పెట్టేశానండి, వండేసాను, వార్చేసాను, ఇంకా దించేసాను, నుప్పుల మీద కూడా పెట్టేశాను. ఆ తర్వాత మరి టిఫిన్ చేయాలి కదండి, ఉప్మా చేస్తున్నాను వేడివేడిగా. అంటే చల్ల చల్లగా వర్షం పడుతుంది కదా, ఇలాంటప్పుడు ఉప్మా ఎంత ఇష్టం లేని వాళ్ళైనా సరే చాలా ఇష్టపడి తింటారు. అందుకని ఉప్మా చేస్తున్నాను. ముందేంటి ఉల్లిపాయలు వేసావు Nagamani అని అనుకోవచ్చు. పొయ్యి కింద మంట ఏమో చాలా ఎక్కువగా ఉంది. అలాంటప్పుడు ఈ పోపులు ముందు వేసాను అనుకోండి, ఇవన్నీ మాడిపోతాయి. అందుకనే ముందు ఉల్లిపాయలు అడ్డం వేసి ఆ తర్వాత ఈ పోపులు పల్లీలు అయితే వేయించుతున్నాను. ఇలా అయితే ఇవి మాడిపోవు, సమానంగా వేగుతాయి అన్నమాట. ఉల్లిపాయలు ముందు వేసినంత మాత్రాన ఈ పోపులు అయితే వేగకుండా ఉండవండి, చక్కగా ఏగిపోతాయి. అందుకనే ఇలా వేసాను. ఎందుకంటే ఆ మంటను అదుపు చేయడం అంత ఈజీ కాదు, ఒక్కసారే మాడిపోతాయి. అందుకని ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టడానికి అయితే ఉండదు కదండి. తీసేస్తే మంట కిందకి తీసేయాలి, లేదంటే తగలనియ్యాలి. మరి తీసేయడం ఎందుకనేసి అలా చేశాను. ఇంకా వాటర్ కూడా తగినన్ని పోసేసుకున్నాను, ఉప్పు వేసాను. ఇవైతే మరిగిపోతూ ఉన్నప్పుడైతే ఈ నూక ఎలా ఉందంటే ఎర్ర రవ్వ అండి. ఈ రవ్వ ఎలా ఉందని అయితే చూసుకుంటున్నాను. పురుగులు అలాంటివి ఉంటాయి కదా, చాలా బాగుంది నీట్గానే. ఇక ఇదైతే ఆ నీళ్ళలో వేసేస్తున్నాను, మరిగిపోతున్న నీళ్ళల్లోనూ. ఇలా తెల్ల ఉప్మా రవ్వ అయితే వేసేటప్పుడు తిప్పుతూ ఉండాలి, లేదా గడ్డలు అయిపోతుంది. ఈ రవ్వ అయితే ఇలా పోసేసుకుని తర్వాత అయినా తిప్పుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఈ ఉప్మా చేయడం చాలా తేలికండి. ఇంక ఇది చాలా హెల్త్కి కూడా మంచిది కదా. కానీ కొందరేమో అది ఇష్టపడతారు, కొందరేమో ఇది ఇష్టపడతారు. నాకు అదేమీ ఉండదులేండి, ఆ టైంకి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తాను. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. ఇంకా ఇది దగ్గర పడిపోయి మగ్గిపోతున్న టైంలో అయితే పుల్లలన్నీ బయటికి తీసేసి ఇలా కొంచెం కొంచెంగా నుప్పుల మీద పెట్టాను అనుకోండి, ఇదంతా కూడా మగ్గిపోయి చాలా బాగుంటుంది, ఉడుకుతుంది. అందుకని ఇలా పుల్లలన్నీ పక్కకు తీసేసి ఇలా మగ్గనిచ్చాను చాలాసేపు. ఆ తర్వాత వీళ్ళకైతే ఉప్మా అయితే పెట్టానండి. మా వాళ్ళందరూ కూడా తింటున్నారు కూర్చొని.
మా
మామయ్య గారికి అయితే ఇడ్లీ తెప్పించానండి బయట నుంచి, ఆయన అయితే చేసేసారు టిఫిను. ఇంకా పిల్లలు అయితే తింటున్నారు.
పాప
పాపకి పొయ్యి మీద వండింది గ్యాస్ మీద వండింది తేడా తెలిసిపోయిందండి. ఏంటమ్మా పొయ్యి వాసన వస్తుంది అని అడుగుతుంది. అంటే పొయ్యి మీద వండింది ఏదైనా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది కదండి, తనకు తెలిసిపోతాయి అన్నీని.
ఇంకా
ఇంకా పప్పు అయితే నేను కుక్కర్లో పెట్టేసి వదిన వాళ్ళ ఇంటికి పంపించి అక్కడ విజిల్స్ అయితే వేపించి తీసుకొచ్చి ఇక్కడ పప్పుచారులాగా అయితే మార్చేసి ఇలా పొయ్యి మీద అయితే పెట్టానండి. వాటిలో వేయవలసినవన్నీ వేసేసాను. ఇది సాంబార్కి అయితే నేను ఇలా కాస్తున్నాను.
ఆ తర్వాత కూరగాయ ముక్కలన్నీ కూడా ఉడికించుకుంటాను. అంతవరకు పప్పుచారు అయితే పొయ్యి మీద పెట్టాలండి. ఇంకా పాలు కాచాను కదండి, ఆ పాలు అయితే వేడిగా ఉన్నప్పుడే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తోడంటి పెట్టేయాలి కదా. మరలా చల్లారిపోయినాయి అనుకోండి, పద్దాకా తీసుకెళ్ళి పొయ్యి మీద అయితే గ్యాస్ మీద పెట్టినట్టయితే పెట్టి తోడంటి వేయలేను కదా. అందుకని ఈ పాలు అయితే ముందు తోడంటి వేసేసుకున్నాను. కాస్త ఎండుమిరపకాయ ముక్క వేస్తే త్వరగా తోడుకుంటుందని వేశాను. ఇంకా కాసిన పాలు అయితే మామయ్య గారికి కూడా కలిపేసి పంచదార ఇచ్చేసాను. ఇంకా ఈ గొర్రెపిల్లనైతే ఇందులోనే ఉంచేసానండి. ఎందుకంటే వర్షం వస్తుంది కదా, చాలా వరకు అయితే వర్షం వచ్చింది. వర్షంలో తీసుకెళ్ళి మళ్ళీ వర్షంలో ఏం కడతామనేసి ఇందులోనే ఉంచేసానండి, దాని ఇంట్లోనే ఉంచేసాను. కానీ వర్షం తగ్గింది కదా, అప్పుడు బయటకు తీసుకెళ్ళి మేత పెట్టొచ్చు అనేసి దీన్ని విప్పితే ఇది చాలా పెత్తనాలు అయితే చేస్తూ ఉంటుందండి. చేతికి దొరకదు. ఆ తాడు తీసుకెళ్ళి దానికి తగిలించితేనే తప్ప ఆ తాడు వదిలానంటే ఇది ఎక్కడికో వెళ్ళిపోవడానికే చూస్తుంది. ఏమీ తినదు కానీ ఏదేదో ఎతకాలని చూస్తుందండి. అలా వెళ్ళిపోతుంది రోడ్డు చివరికి. దాన్ని తీసుకుని అయితే వచ్చి ఇక్కడ కట్టాను. ఇంకా ఈరోజైతే మా కుక్క పిల్ల రాత్రి నుంచి కూడా కట్టడానికి దొరకట్లేదు. అది ఉంటేనే కానీ ఈ గొర్రెపిల్ల ఏమో అరుస్తూనే ఉంటుంది. రెండు పక్క పక్కన ఎదురెదురుగా ఉంటేనే కానీ ఈ గొర్రెపిల్లకు భయము. చిన్నప్పటి నుంచి దానికి తెలిసిందల్లా ఈ కుక్క పిల్ల ఒకటేనండి. పాలు తాగేటప్పుడు వాళ్ళ అమ్మ చనిపోయింది కదండి, అందుకని ఈ కుక్క పిల్లే దానికి జతగా ఉండేది. ఇప్పుడు అది ఒక్క రోజు కూడా కట్టకుండా వదిలేసాను అనుకోండి, ఈ గొర్రెపిల్ల అయితే అరుస్తూనే ఉంటుంది. దాని ఎదురుగా ఇది ఉంటేనే అరవకుండా నిద్రపోతుంది. ఇదేమో దొరకట్లేదు పట్టుకోవడానికి. పగలు రాత్రి తేడా లేకుండా ఆ గొర్రెపిల్ల ఏమో అరుస్తూనే ఉంది. మేమంతా ఉన్నా సరే ఆ కుక్క కూడా కావాలి దానికి. ఇంకా గిన్నెలన్నీ కూడా బయట వేసుకుని తోముతున్నాను. ఆ అత్తయ్య గారేమో తోమేశారులేండి, రోజు చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు. మా ఇంటి వాతావరణం, పరిస్థితులు, మేము ఎలా పనులు చేసుకుంటాం ఏంటనేది నా వీడియోస్లో అయితే ఉంటుంది, మా పద్ధతులు, ఇంకా మా ఇంటి వాతావరణం. ఈ రోజైతే నేను చేసుకున్న పనులైతే నాకు కొత్తగా అనిపించాయండి. రోజు చేసుకునే పనులే కానీ నాకు ఈరోజు డిఫరెంట్గా అనిపించాయి. పల్లె వాతావరణం మా ఇంటి దగ్గరే ఉందనిపించింది. ఎందుకంటే గ్యాస్ తోటి పని లేకుండా మొత్తం వంట అంతా కూడా పొయ్యి మీదే చేశాను కదండి. నా చిన్నప్పటి రోజులైతే గుర్తొచ్చాయి. అప్పుడు గ్యాసులు అలాంటివి ఏమీ లేదు, దాని మీద ఆధారపడకుండానే మొత్తం వంట అంతా పొయ్యి మీదే కదండి ఆధారపడి చేసుకునేవారు. ఒకసారిగా కాలం అయితే వెనక్కి వెళ్ళినట్టు అనిపించిందండి. పాత రోజులు ఒకసారిగా గుర్తొచ్చేసాయి. ఇంక మా పాప అయితే బొమ్మకి బొట్లు కాటుకి ఇవన్నీ పెట్టింది. బొమ్మ కాదండి అది బెలూన్ అండి, అయినా కానీ చక్కగా అందంగా రెడీ చేసింది. ఇంకా నేను కూరగాయ ముక్కలు అంటే సాంబార్లో ఏమేమి వేస్తామో అవన్నీ కూడా ఇందులో దాకలో అయితే పెట్టుకొని నీళ్ళు పోసుకొని ఉప్పు, పసుపు, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసి ఉడకనిస్తాను. ఇది ఇలా చాలా వరకు అయితే ఉడికిపోయిన తర్వాత ఆల్రెడీ నేను పప్పుచారులా రెడీ చేసుకున్నాను చూడండి, దాంట్లో తీసుకెళ్ళి ఇవి కలిపేసి అవి కూడా రెండు మిక్స్ అయిన తర్వాత చాలా వరకు మరిగించుకుని అప్పుడు తాలింపు పెడతాను. చారు ఎలాగో రోజు చేసుకుంటాం కదండి, అప్పుడప్పుడు కూడా ఇలా సాంబార్ చేస్తూ ఉంటాను. కూరగాయలు ఎక్కువగా ఉన్నప్పుడు బెండకాయలు, ఇంకా వంకాయలు, టమాటాలు ఇవన్నీ ఇంట్లో ఉండేవే కదండి. అవి నాలుగు నాలుగు చొప్పున అయితే ఇలా కట్ చేసుకుని మరిగించుకున్న దాంట్లో వేసుకుంటే సాంబార్ రెడీ అండి. నేను అందులో బెల్లం కూడా వేస్తాను, ఇంకా సాంబార్ పొడి, ఇంకా కొబ్బరి కూడా వేస్తాను. కానీ మామయ్య గారు కూడా తింటారు కాబట్టి కొబ్బరి అయితే వేయలేదండి ఈసారి.
ఇలా సాంబార్ ఇలా చాలాసేపు అయితే మరిగించిన తర్వాత తాలింపు పెట్టానండి. కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవర్కి సాంబార్ టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది. సాంబార్ అయితే చాలా బాగుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. ఎందుకంటే ఆల్రెడీ ఇది అయిపోయింది, పిల్లలకు కూడా పెట్టేశాను కాబట్టి చెప్తున్నాను. ఎక్కువసేపు మరగాలి కాబట్టి గ్యాస్ ఉన్నా కానీ నేను ఇలా కట్టెల పొయ్యి మీదే సాంబార్ పెట్టినప్పుడల్లా ఇలా మరిగిస్తానండి. ఆ తర్వాత తాలింపు పెడతాను. నా వంట వార్పు ఈరోజు కట్టెల పొయ్యి మీద చూశారు కదా, ఇలా గ్యాస్ ఉండాలని ఏమీ లేదండి. నేను కట్టెల పొయ్యి మీద కూడా ఈజీగా వంట చేయగలను. డే అయితే ఇలా గడిచిపోయిందండి. నా వంట వార్పు మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.